మాటల్లో చెప్పలేని వాళ్ళు ఎంత ఇష్టపడతారనేది. అది నిజంగా ఒక ప్రోగ్రాంలో చూశాను. చిరంజీవి గారు ఏమన్నారంటే, నిజంగా వాసు చూస్తుంటే అసలు నువ్వు ఎలా చేసావు ఈ పెయింటింగ్ అనేది, నిజంగా అసలు చూస్తుంటే వినీల గారు అచ్చు గుద్దినట్టుగా ఆ వినీల గారు ఫోటో, ఆ ఫోటోలో నుంచి ఉట్టి పడుతున్నారా వస్తున్నారా, మా ఇంట్లో ఆల్రెడీ కొలువై ఉందా అన్నంత ఆనందంగా అలా లైవ్లీగా ఎలా చేస్తారు నిజంగా అసలు. వినీల గారు పిలిస్తే రారనుకున్నారా రాలేదనుకున్నారా? కాశీకి వెళ్ళాడు, కాశాయించుకున్నాడు, వారణాసిలో తన వరుస మార్చుకున్నారా? అదే వేడి, అదే పౌరుషమా, దెబ్బ కాయ. నాకు నచ్చిందే చూస్తా, నాకు నచ్చిన చోటకి వెళ్తా, కాదు కూడదు అంటే కోస్తా వస్తా. చాలా సంతోషం. మీ పెయింటింగ్ చూస్తుంటే అదిరిపోతుంది. ఒకసారి విప్పమని చెప్పండి పెయింట్ని. అలియానా ప్లీజ్ ప్లీజ్. అయ్యో ఆల్రెడీ చెప్పాను మిమ్మల్ని.
ఆలీ గారు రండి ప్లీజ్.
చూసావా ఆడగొంతు తినంగానే ఎట్లా ఎత్తున్నాడు అంటే వాళ్ళ వైఫ్ గొంతు అనుకున్నాడు పాపం.
సుబేద గారు ప్లీజ్.
అరే అన్న వచ్చినప్పుడు, అరే రాముడు వస్తే సీత రావద్దా? ఆంజనేయుడు ఇక్కడ ఉన్నాడు, పిలుస్తున్నాడు. ప్లీజ్ బాబీ ప్లీజ్, నా కోసం, నా కోసం. అనిల్ కడియాల అన్నా, నువ్వు దూరంగా ఉండి అందరికీ పాపం ప్రేమ చూపెడుతున్నావు అనుకుంటే, నువ్వు పిలవకుండా వస్తావులే. ఏమా ఓకే, మా బంగారు తల్లి ఇంకో సిస్టర్. నేను అందరినీ సిస్టర్ అంటూ ఉంటాను, అందరు తిట్టుకోవద్దు. అరే అనవసరంగా వీని తమ్ముడు అన్నాము అన్నాను. ఓకే సరదా, just for right, thank you. ఒక నిండు సభలో మా వాసు యాడ్స్ చక్కటి ప్రజెంటేషన్ మా అందరి తరఫున అనుకోవచ్చు, ఆలీ గారి తరఫున, జుబేదా గారి తరఫున, హేమా తరఫున అండ్ మా శివారెడ్డి గారి మిమిక్రీ ఆర్టిస్ట్ తరఫున, ఉదయభాను బంగారు తల్లి తరఫున, మా సౌజన్య గారి తరఫున. అరే పక్కకుండ్రా బంగారం. మా సౌజన్య చక్కటి ఆర్టిస్టు, యాంకరు. చిన్న పాప చూడు ఎంత, మీ కూతురు చూడండి అన్న ఎలా నవ్వుతుందో, ఎంత హ్యాపీగా ఉందో. అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అద్దమున్నదా, ఆ బిడ్డ కళ్ళల్లో, ఆ తల్లి కళ్ళల్లో అసలు అది ఏడుపు వచ్చేస్తుంది దాని పాపం. How is it? Very hug. ఆ చిన్నది చిన్నది పాపం ఆనంద బాష్పాలు. హగ్గి నాన్న మామ. ఈ అంకులే చక్కగా పెయింట్ వేసాడు. Thank you. నిజంగా అమ్మ ప్రేమ అలాంటిది. చాలా బాగుంది అని అంటున్నాడు అనిల్ గారు. స్టేజ్ దిగినాక వాసు గారికి ఉంటుంది, నేను ఎక్కడ రే అంటాడు. Thank you, thank you so much. Okay.